అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 35 మందితో బస్సు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగింది అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతాము. ఇక జమ్మూ కాశ్మీర్లోని బుద్గాం జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ బలగాలు ప్రయాణిస్తున్న బస్సు భారీ లోయలో పడిపోయింది. ఇక ఈ ఘటనలో ముగ్గురు బీఎస్ఎఫ్ జవాన్లు మృతి చెందారు. మరో 32 మంది గాయపడ్డారు. ఇక వీరిలో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఇక భద్రతా విధుల్లో భాగంగా బీఎస్ఎఫ్కు చెందిన 7 బస్సుల కాన్వాయ్ బయలుదేరింది. ఈ క్రమంలో బెల్ గ్రామం వద్ద ఓ బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. సమాచారం అందిన వెంటనే స్థానికులు, సాయుధ బలగాలు అక్కడకు చేరుకొని సహాయక కార్యక్రమాలు చేపట్టాయి. ఇక గాయపడిన వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాద ఘటనలో ముగ్గురు జవాన్లు ప్రాణాలు కోల్పోయారని స్థానిక పోలీసులు తెలిపారు. ఇక 32 మందికి తీవ్ర గాయాలయ్యాయని చెప్పారు. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవరు గాయాలతో బయటపడ్డాడు. ప్రమాద ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక గతంలో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే.